సబ్స్క్రైబ్ చేయండి.
Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే, నేనైతే కొత్తగా అయితే ఒక హార్డ్ డిస్క్ అయితే తీసుకున్నాను. సీగేట్ నుంచి అయితే Seagate two T B hard disk అయితే పర్చేస్ చేశాను. నాకైతే డాటా స్టోరేజ్కి అయితే చాలా ఇబ్బంది అవుతుంది, దానికోసమని సీగేట్ నుంచి అయితే టూ టీబీ హార్డ్ డిస్క్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని అన్బాక్సింగ్ చేసి దీని ఫీచర్స్ ఏంటో ఇప్పుడైతే చూద్దాం మనం. ఇదే మన హార్డ్ డిస్క్. ఇదైతే నాకు డెలివరీ అయ్యి ట్వంటీ మినిట్స్ అయితే అవుతుంది. మనం దీని అయితే ఓపెన్ చేసి మనకు దీనిలో ఏమేమి ఇచ్చాడో అయితే చూద్దాం. మనకైతే హార్డ్ డిస్క్ అయితే ఇలా ఉంది. పైన మనం చూసుకున్నట్టయితే సీగేట్ వన్ టచ్ అని ఇక్కడైతే ఉంది. విత్ పాస్వర్డ్ ప్రొటెక్షన్ అయితే ఉంటుంది. ఇది ఇది వచ్చేసి నేను టూ టీబీ అయితే తీసుకున్నాను. అండ్ దీని ఫీచర్స్ అయితే చూద్దాం. ఫస్ట్ అయితే లోపల హార్డ్ డిస్క్ అయితే మనకి ఎలా ఉందో ఒకసారి అయితే ఓపెన్ చేసి చూద్దాం. మనం చూసుకున్నట్టయితే మనకైతే మాన్యువల్ బుక్ అయితే ఒకటైతే ఇచ్చాడు. అండ్ ఇది పాస్వర్డ్ ప్రొటెక్షన్ కాబట్టి మనకు క్యూఆర్ కోడ్స్ అయితే స్కానింగ్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది ఇక్కడ. అండ్ దీనికి సంబంధించిన మాన్యువల్ బుక్ అయితే ఇచ్చాడు మనకి. దీని అయితే పక్కన పెట్టేసుకుందాం. మన హార్డ్ డిస్క్ చూసుకున్నట్టయితే నేను లైట్ బ్లూ కలర్ అయితే ఆర్డర్ చేశాను. ఇప్పుడైతే దీని అయితే ఓపెన్ చేద్దాం మనం. మన హార్డ్ డిస్క్ చూసుకున్నట్టయితే మన ప్యాకింగ్ అయితే చాలా బాగా మనకేం డ్యామేజ్ కాకుండా అయితే ప్యాకింగ్ అయితే చేశారు. చూసుకున్నట్టయితే టూ టీబీ హార్డ్ డిస్క్ ఇది. మనం లైట్ బ్లూ కలర్ అయితే తీసుకున్నాను. నాకు కవర్తో అయితే ప్యాకింగ్ అయితే ఉంది లోపల కూడా. అండ్ దీనికి కనెక్ట్ చేసుకోవడానికి, డేటా ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి అయితే మనకు U S B three point zero cable అయితే ఇచ్చాడు. అండ్ మన హార్డ్ డిస్క్ చూసుకున్నట్లయితే చాలా మనకు అంత వెయిట్ అయితే ఏం లేదు, లైట్ వెయిట్ ఉంది. డిజైనింగ్ అయితే మనకు బాక్స్ టైప్లో డిజైనింగ్ అయితే ఇచ్చాడు. చూడ్డానికి అయితే స్లిమ్గా ఉంది. మనకి ఇక్కడైతే కనెక్టర్ అయితే ఇచ్చాడు. దీనికి కనెక్ట్ చేసి మనం పీసీకి అయితే కనెక్ట్ చేసుకోవచ్చు. అండ్ దీని ప్రైస్ వచ్చేసి thousand nine hundred and ninety nine rupees అయితే పడింది. నేనైతే దీన్ని ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ అయితే చేశాను. మనకి దీనిలో మెయిన్ ఫీచర్ వచ్చేసి మనకు త్రీ ఇయర్స్ వరకు డాటా రికవర్ అయితే ఉంటుంది. మనకు డాటా పైన రికవర్ అయితే చేసి అయితే ఇస్తారు వాళ్ళు. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే టూ టీబీ డేటా రికవర్ అని ఉంటుంది. అండ్ మనకు బాక్స్ మీద ఎంఆర్పి చూసుకున్నట్టయితే ten thousand nine hundred and ninety nine rupees అయితే ఉంది. మనకి ఫ్లిప్కార్ట్ లో five thousand nine hundred nine ninety nine rupees అయితే నేను పర్చేస్ చేశాను. ఇప్పుడైతే మనం పీసీకి అయితే కనెక్ట్ చేసి చూద్దాం. ఇప్పుడైతే దీన్ని హార్డ్ డిస్క్ ని పీసీకి అయితే కనెక్ట్ చేద్దాం. మనకి త్రీ పాయింట్ జీరో పోర్ట్ కాబట్టి మనం త్రీ పాయింట్ జీరో ఉన్న యూఎస్బీలో అయితే మనం అయితే దీన్ని ఇన్సర్ట్ చేద్దాం. హార్డ్ డిస్క్ అయితే పీసీకి అయితే కనెక్ట్ అయితే అయ్యింది. ఇప్పుడు దీని డీటెయిల్స్ అయితే చూద్దాం. మనకు టూ టీబీ హార్డ్ డిస్క్ కానీ బట్ ఇది మనకు one point eighty one T B అయితే వచ్చింది. మిగతా దానికి సంబంధించిన సాఫ్ట్వేర్స్ కానీ డీటెయిల్స్ కానీ మనకైతే స్టోరేజ్ అయితే తీసుకుంది. మనకైతే హార్డ్ డిస్క్లో అయితే ఈ దీనికి సంబంధించిన సాఫ్ట్వేర్స్ అయితే ఉన్నాయి. మనకు one point eighty one T B అయితే మనకు స్పేస్ అయితే ఉంది. ఫైవ్ జీబీ ఉన్న ఫైల్ అయితే కాపీ అయితే చేస్తాను. మనకు త్రీ పాయింట్ జీరో కాబట్టి మనకి ఎంత ఫాస్ట్గా కాపీ అవుతుందో అయితే మనం అయితే ఇప్పుడు చూద్దాం.
మనం స్పీడ్ చూసుకున్నట్టయితే మనకు seventy eight to eighty Mbps వరకు అయితే మనకు స్పీడ్ అయితే ఉంది. ఎయిటీ ఎయిటీ వన్ కూడా మనకైతే టచ్ అయితే అవుతుంది. స్పీడ్ వచ్చేసి స్పీడ్ త్రీ పాయింట్ జీరో కాబట్టి స్పీడ్ అయితే ఎక్కువగానే ఉంటుంది. మనకు ఫైవ్ జీబీ ఫైల్ కాపీ కావడానికి అయితే మనకు వన్ మినిట్ టైం అయితే తీసుకుంటుంది. నేను ఈ హార్డ్ డిస్క్ ఆఫర్లో తీసుకున్నాను. ఇది నాకైతే five thousand nine ninety nine అయితే పడింది. ప్రజెంట్ ప్రైస్ చెక్ చేస్తే మాత్రం చాలా టూ మచ్గా పెరిగిపోయినాయి ప్రైసెస్ అయితే. Only two T B hard disk eight thousand nine hundred ninety nine అయితే ఉంది. యాక్చువల్గా వన్ టీబీ చెక్ చేస్తే seven thousand four ninety nine ఉంది. నేను తీసుకున్నప్పుడు అయితే regular price two T B hard disk seven thousand four ninety nine ఉండే ఫ్రెండ్స్. ప్రైజెస్ అయితే చాలా పెరిగిపోయినాయి ఈ టూ త్రీ మంత్స్లో. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ వీడియో అయితే ఇది. మన వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే చేయండి. ఇంకా ఇలాంటి మంచి మంచి టెక్ కంటెంట్ అయితే ఇంకా పోస్ట్ చేస్తూ ఉంటాను. మీరు కూడా ఈ హార్డ్ డిస్క్ పర్చేస్ చేయాలనుకుంటే లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి అయితే ప్రైస్ చెక్ చేసి మీరు కూడా పర్చేస్ చేసుకోవచ్చు. Okay friends.